ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ట్విస్ట్ ఏంటి అంటే, పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది డిబిఎస్టీ కాలేజ్లో. పేరెంట్స్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. వసుధార్ కూడా స్టూడెంట్స్ ఎందుకు రావట్లేదు, దానికి కారణాలు ఏంటని పేరెంట్స్ని కనుక్కోవడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. తర్వాత మనోజ్ సార్ గురించి టాపిక్ డైవర్ట్ అయింది. ఇది కావాలని శైలేంద్రే పేరెంట్స్తో అడిగించాడేమో మనకైతే తెలీదు. సీరియల్లో మాత్రం అలా వస్తూ ఉంది. అందరికీ పేరెంట్స్ ఉన్నారు, తల్లి తండ్రి ఉన్నారు. మీ తండ్రి ఎవరు, మీ తల్లి అసలు ఉందా లేదా, అసలు మీ తల్లికైనా తండ్రి గురించి తెలుసా లేదా, ఇలాంటి అనవసరమైన మాటలన్నీ రావడంతో మనో చాలా ఫైర్ అయిపోయారు. మనో ఫైర్ అయిపోవడంతో అవును నాకు తండ్రి లేడు అనబోతుండగా మహేంద్ర వచ్చి తండ్రి ఉన్నాడు మనోకి నేనే అంటూ ట్విస్ట్ ఇచ్చారు. అదేంటి, ఏ రకంగా మీరు తండ్రి అంటూ మాట్లాడుతూ ఉంటే మీరు క్వశ్చన్ అడిగారు, నేను సమాధానం చెప్పాను, అంతవరకే. పేరెంట్స్ మీటింగ్ అయిపోయింది, వెళ్ళిపోమంటూ అందరినీ పంపించేశారు. ఇక దేవయాని, ఫణేంద్ర, శైలేంద్ర, వసుధార అందరూ కూడా మీటింగ్ వేశారు. అందులో ఏంటంటే మహేంద్రని అసలు మనోకి తండ్రి ఏంటి, నువ్వు తండ్రి ఏంటి, ఏ విధంగా అయ్యో, అనుపమ నీ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు మనో, మరి తనకు నువ్వు తండ్రి ఏంటి అంటూ మాట్లాడారు. నేను తనకు తండ్రిని, తను నాకు కొడుకు, అంతవరకే చెప్పగలనంటూ ఇక్కడతో ఈరోజు సీరియల్ ముగించేయడం జరిగింది. అయితే అది నిజమా కాదా తెలియదు కానీ తన తండ్రి అంటూ తన పరువు పోకుండా అక్కడ మాత్రం మనోని కాపాడారు మహేంద్ర గారు. ఈరోజు ఇలా సాగింది సీరియల్.